Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Telugu తమ్ముళ్ళు గ్రేట్, ఏకంగా నేతల్లోనే దారికి తెస్తున్నారుగా. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు గతంలో మాదిరిగా లేదు. అవసరమైతే ప్రభుత్వ నిర్ణయాలను పార్టీ తీసుకునే ఏ విషయాన్నైనా కార్యకర్తలు ఇట్టే నిలదీస్తున్నారు. నేతలను వదిలిపెట్టకుండా సోషల్ మీడియాలో వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. దీంతో పార్టీ అధినేత నుంచి ముఖ్యమైన నేతలు ఇప్పుడు కేడర్ను తొలుత సంతృప్తిపరిచిన తర్వాతనే ఏ నిర్ణయమైనా తీసుకోవాల్సి వస్తుంది. గతంలో TDP లో ఎప్పుడూ ఈ పరిస్థితి లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్న నాటి నుంచి అధికారంలో ఉన్నప్పుడు కేడర్ పెద్దగా ఆయన నిర్ణయాలపై ఎటువంటి అభ్యంతరాలను వ్యక్తం చేయలేదు. ఆయన తీసుకునే నిర్ణయమే ఫైనల్గా మారింది. కానీ ఇప్పుడు అలా కాదు. కాలం మారింది, తరం మారింది. నేతలను నిలదీసే రోజులు వచ్చేశాయి. గత ఐదేళ్ల కాలంలో వైసీపీ పాలనతో తాము అనుభవించిన విషయాన్ని వారు గుర్తు చేసుకుని మరీ నేతలను, అధినాయకత్వాన్ని ట్రోల్ చేస్తున్నారు. TDP కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా వైసీపీ నేతలపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబునే నిలదీస్తున్నారు. రెడ్ బుక్ ఏమైందంటూ ప్రశ్నలు సంధిస్తున్నారు. ఎన్నికలకు ముందు చెప్పిన మాటలు ఏమయ్యాయని సూటి ప్రశ్నలు వేస్తున్నారు. దీంతో స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అనేక సభల్లోనూ ఆయన పదే పదే చెప్పుకోవాల్సి వచ్చింది. తాను ఏదైనా చట్టపరంగానే చర్యలు తీసుకుంటానని, తప్పు చేసిన వారిని వదిలిపెట్టనంటూ ఆయన హెచ్చరికలు జారీ చేశారు. తర్వాత ఏలూరు నియోజకవర్గం నేత మాజీ మంత్రి ఆళ్ల నానిని TDP లో చేర్చుకోవడంపై కూడా తీవ్రస్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేసింది కేడర్. నియోజకవర్గంలో నేతల నుంచి కార్యకర్తల వరకు ఆళ్ల నాని తమను ఎలా ఇబ్బంది పెట్టింది వారు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో చంద్రబాబు ఆళ్ల నానికి కండువా కప్పాల్సిన సమయంలో చేరికను హోల్డ్లో పెట్టారు. ఆళ్ల నానిని పార్టీలో చేర్చుకుంటే కార్యకర్తల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతుండటంతో నాని చేరిక వాయిదా పడిందా లేక డోర్లు పూర్తిగా క్లోజ్ అయ్యాయా అన్నది తెలియకున్నా కేడర్ ఒత్తిడితోనే చంద్రబాబుతో పాటు పార్టీ అగ్రనాయకత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. తాజాగా నూజివీడులో జరిగిన ఘటన కూడా ఇదే అద్దం పడుతుంది. chandrababu naidu ఇంటి మీద దాడికి ప్రయత్నించిన మాజీ మంత్రి jogi ramesh తో TDP నేతలు కలిసి గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం వివాదంగా మారింది. వెంటనే TDP సోషల్ మీడియాలో గౌతు శిరీషను, మంత్రి పార్థసారథిని ట్రోల్ చేశారు. దీంతో nara lokesh వారిద్దరి నుంచి వివరణ కోరారు. ఇద్దరూ అధినాయకత్వంతో పాటు పార్టీ కార్యకర్తలకు కూడా వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మరోసారి ఇలాంటి తప్పు జరగదంటూ gouthu sirisha, మంత్రి పార్థసారథి కార్యకర్తలను వేడుకోవాల్సి వచ్చింది. దీంతో పార్టీ అధినాయకత్వంతో పాటు నేతలకు కూడా ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కేడర్ అనుమతి తప్పనిసరైంది. గతంలో మాదిరిగా రాజకీయాలు చేస్తామంటే కుదరదని తమ్ముళ్లు తెగేసి చెబుతున్నారు. అందుకే నేతల నిర్ణయాలను ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసుకోవాల్సిందే.